Audio Jungle.
పెద్దలకి, మీడియా మిత్రులకి నా ఉదయపూర్వక నమస్కారాలు. నిన్నటి రోజున గణతంత్ర గణతంత్ర దినోత్సవం డెబ్బై ఏడవ సంవత్సరం దినోత్సవ సందర్భంగా వెంకటగిరికి వెంకటగిరి మున్సిపాలిటీ ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చేయడం జరిగింది. నిన్నటి రోజున స్టేజీ పైకి రాకముందే వైసీపీ కౌన్సిలర్లు ముందరట్లో కూర్చోన్నారు. ఎమ్మెల్యే గారు ముందు ముందుకు వెళ్ళారు. వెళ్తానే వీళ్ళు ఏంటంటే వాకౌట్ చేసి వెళ్ళిపోతాను అంటే ఎమ్మెల్యే గారు అంటే రాకూడదనే ఉద్దేశమో వాళ్ళ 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 భావన ఏందో అర్థం కావడం లేదు. పోతే ఏంటంటే అక్కడ ఎమ్మెల్యే గారు కూర్చోదలికే వాళ్ళు వాకౌట్ చేసి వెళ్ళిపో వెళ్ళిపోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు దాన్ని గమనించి పక్కనే ఉన్న ఎస్ఐ గారికి వాళ్ళు పిలవండి అని చెప్పడం జరిగింది. పిలిచినా ఆడిపోయి ఎస్ఐ గారు వాళ్ళు బతిమలాడాడు. బతిమలాడినా వాళ్ళు మేము రావని చెప్తాను. నేరుగా పోయి వాళ్ళ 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 బంగ్లాకు పోయి ప్రెస్ మీట్ ఒకటి పెట్టుకున్నారు. మమ్మల్ని గౌ మన అవమానపరిచారు మున్సిపాలిటీలో, మమ్మల్ని వేదిక పైకి రా పిలిపించలేదని. ఎక్కడ మిమ్మల్ని అవమానపరిచారండి? మిమ్మల్ని కనీసం ఆడ ప్రోటోకాల్ ప్రకారం జాను జాను అనే వ్యక్తి అక్కడ పిలిచాడు మిమ్మల్ని అందరినీ. పిలిచాక మీరు వెళ్ళిపోయారు. అంటే ఎమ్మెల్యే మా మా వాళ్ళు ఎవడే కానీ ఎవడే కానీ అక్కడ స్టేజ్ పైన లేరు అప్పటికి మీరు వెళ్ళిపోయే టైంకి. మళ్ళీ తర్వాత మీరు వెళ్ళిపోయిన తర్వాత మా వాళ్ళు ఎక్కారు, అక్కడ కూర్చున్నారు, ఎమ్మెల్యే పక్కన కూర్చున్నారు. అంటే మీ ఉద్దేశం ఏంటి? అంటే ఎమ్మెల్యే గారు మున్సిపాలిటీ రాకూడదనా? మీ భావం చూస్తుంటే అలాగే ఉంది. మీరే ఆలోచించుకోండి ఎట్లా ఎట్లా మా ఎట్లా విధంగా మీరు మాట్లాడారో. పోతే ఇంకోటి, వెంకటగిరి మున్సిపాలిటీని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి రాజేశ్వరమ్మ డెవలప్ చేశారని చెప్తున్నారు. కానీ వాళ్ళు కాంగ్రెస్ వ్యక్తులు, వాళ్ళు వైసీపీ గవర్నమెంట్ కాదు, వాళ్ళు వాళ్ళు ఉండి పనిచేసింది. కాంగ్రెస్ వ్యక్తులు ఎవరన్నా ఉంటే దాన్ని ఎక్స్పోజ్ చేసుకోండి, ఇబ్బంది లేదు. మాకు వాళ్ళు డెవలప్ చేయలేదు, వెంకటగిరి డెవలప్ చేయలేదు మేము కూడా చెప్పడం లేదు. మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి వైఎస్ఆర్సీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు వెంకటగిరి నియోజకవర్గాన్ని ఏం అభివృద్ధి చేశారో చెప్పండి. ఏ వార్డులో ఎంత పని చేశారు, ఏ వర్క్ చేశారు అది చెప్పుకోకుండా మీరు మీరు ఏదేదో మా ఎమ్మెల్యే గారి మీద మీరు నిందలేయడం నిందలేయాలని చూస్తూ ఇది మంచి పద్ధతి కాదు. పోనీ మీ నియోజకవర్గంలో మీ వార్డులో మీకు మీరేమన్నా చేసిన పని ఉన్నదా? ఆ కట్ట మీద మీరు చే నువ్వేమైనా చేశారా? మా ఎమ్మెల్యే గారి పుణ్యాన ఇప్పుడు లక్షణంగా హ్యాపీగా రోడ్డు రెండు బండ్లు పోయేదానికి అవకాశం పోయే విధంగా ఉన్నది రోడ్డు అది.
అందరికీ ఇక్కడ ఉన్న స్థానిక లీడర్స్కి అంతా కూడా నమస్కారం. నిన్న జరిగిన డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకల్లో భాగంగా మన శాసనసభ్యుల వారైన కురుగొండ్ల రామకృష్ణ గారు స్థానిక బీఆర్జేసీ గవర్నమెంట్ రెసిడెన్షియల్ కాలేజ్ ప్రోటోకాల్ ప్రకారం గవర్నమెంట్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీకి తొమ్మిది గంటలకి హాజరై, అదే క్రమంగా ఈ రాష్ట్రంలో వినూత్నంగా చేపట్టిన ఎప్పుడూ ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మున్సిపల్ సిబ్బందికి అవార్డులు ప్రకటించడం లోకేష్ గారి ఆలోచనకి తగ్గట్టు ప్రభుత్వం ప్రకటించిన దాని విధానం ప్రకారం ఆయన కొంత ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని మున్సిపల్ కార్యాలయానికి రావడం జరిగింది. మున్సిపల్ కార్యాలయం జరిగినప్పుడు అక్కడ ప్రభుత్వం సంబంధించిన వ్యవహారం, గణతంత్ర దినోత్సవం అంటే రాజకీయ నాయకులు వ్యవహారాలు చేసేవాటి కాదు, ప్రభుత్వ పాలకు ప్రభుత్వం యొక్క యంత్రాంగం చేయాల్సిన విధి విధానంలో ఒక భాగం. ఎందుకంటే గణతంత్ర దినోత్సవం దాంట్లో భాగంగా కమిషనర్ గారు తన ప్రతినిధి ఒకరిని నియమించి ఆ ప్రతినిధి ద్వారా పిలిపి పిలిపించడం జరిగింది. ఆ ప్రతినిధి ఎవరంటే జాన్ జాన్ అనే కార్మికుడి ద్వారా అక్కడ ప్రతినిధి ద్వారా పిలిపించడం జరిగింది. జాన్ అనే కార్మికుడు మొట్టమొదటి తన ప్రోటోకాల్ విధి విధానాల ప్రకారం మున్సిపాలిటీలో ఉన్న కౌన్సిలర్ని ప్రథమంగా వేదికను అలంకరించవలసి కోరుచున్నారన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారిని, దాని తర్వాత వ్యవసాయ కార్మికులను, అనేక రకాల ప్రజాప్రతినిధులు ఉంటారు, మాజీ ప్రతినిధులు కూడా పిలుస్తూ ఉంటారు. అదేం పెద్ద తప్పు విషయమే కాదు. అలా ప్రజలు పిలిచిన తర్వాత మీరు రాకుండా తిరిగి వెళ్ళిపోయి తిరిగి ఎమ్మెల్యే గారి మీద మీరు ఈ విధంగా మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం? రాష్ట్రంలో ఏ గణతంత్ర కార్యక్రమం జరిగినా ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు అవమానపరిచారని మీరు అంటున్నారు, కానీ ఎమ్మెల్యే గారిని గారు మీరు అవమానపరిచి ఎమ్మెల్యే గారు గారు మిమ్మల్ని అవమానపరిచింది, మీరు భరతమాతను అవమానపరిచారు. ఎందుకంటే రాజ్యాంగ విలువలు, రాజ్యాంగ నిబద్ధత ప్రకారం ప్రజించే ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ఎవరు ఎవరితో సంబంధం ఉన్న ప్రజాప్రతినిధులు అనేక పార్టీల వాళ్ళు ఉండవచ్చు, కానీ ప్రతినిధులుగా మీరు బాధ్యతగా ప్రవర్తించాల్సిన బాధ్యత మీరు, ఆ కార్యక్రమాన్ని పరిపూర్ణంగా పూర్తి చేయాల్సిన బాధ్యత మీది. ఆ బాధ్యతను విస్మరించారు. అలాగే జగన్ గారిని ఎమ్మెల్యే గారు విమర్శించే స్థాయి లేదు అన్నారు. జగన్ గారు ఎమ్మెల్యే కాకముందే రెండు వేల తొమ్మిదిలో మన కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యే, అది గుర్తుపెట్టుకోండి. ఆయన ఎమ్మెల్యే కాదు అప్పుడు. జగన్ గారు రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే కాదు, ఈయన అప్పుడే ఎమ్మెల్యే. ఆయన తండ్రి గారైన రాజశేఖర రెడ్డితోనే పోరాటం చేసి రెండు వేల పద్నాలుగులో తిరిగి భారీ మెజార్టీతో గెలిచిన వ్యక్తి ఆయన. అంటే ఎంతో కొంత అభివృద్ధి ఆయన ఆయన స్థాయిలో చేసి ఉంటేనే కదా ఆయన ప్రజలు చేశారు. మీకు గత మున్సిపాలిటీ ఎన్నికల్లో మీకు ఎంత మెజారిటీ వచ్చింది, తిరిగి మళ్ళీ ఎమ్మెల్యే గారికి ఎలా మెజారిటీ వచ్చింది? మీరు మీరు ప్రజలు ప్రజల వైపు మీరు ఉండి అభివృద్ధిగా నడిపించగలిగి ఉంటే మీరు మీకు ఎలా మీకు మీకెందుకు ఓట్లు వేయలేదు? కురుగొండ్ల రామకృష్ణ గారు పదివేల పైచీలకు ఓట్లు వేయలేదు, ఎందుకు మెజారిటీ వచ్చింది? అది అది గమనించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే జగన్ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో వచ్చినప్పుడు ఏ విషయంలో అయినా కూడా ఎమ్మెల్యే గారి విషయంలో ఈరోజు వెంకటగిరి మున్సిపాలిటీని సమ్మర్ స్టోరేజ్ డీసెంట్రలైజేషన్ అయితే మాత్రం పదహారు ముప్పై ఎనిమిది కోట్లు ముప్పై ఎనిమిది కోట్లతో ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన సెంట్రల్ లైటింగ్ సెంట్రల్ లైటింగ్ సంబంధించి ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఆయన గెలిచిన తర్వాత ఎందుకు రెండు సుమారు ముప్పై కోట్లతో అభివృద్ధి చేయడం జరిగింది. అందువల్ల అదేవిధంగా మామూలు ఎమ్మెల్యే గారు అభివృద్ధి అంటే ఆయనకు పెట్టింది నాంది. ఎందుకంటే వెంకటగిరి నియోజకవర్గంలో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాల కంటే ఎవరు చేయలే. గతంలో రాజలక్ష్మమ్మ చేసి ఉండొచ్చు, జనార్దన్ రెడ్డి గారు చేసి ఉండొచ్చు, ఎవరో చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకం కాదు. ఈయన స్వయంగా స్వశక్తితో ఆయన చంద్రబాబు నాయుడుతో కానీ ఎవరితో కానీ పోరాటం చేసి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వేల కోట్ల రూపాయల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వెంకటగిరి నియోజకవర్గంలో తెచ్చిన ఘనత వెంకటగిరి ఎమ్మెల్యే కురుకుంట రామకృష్ణ గారిది.
అంటే అసలు నువ్వు ఉండవు కదా ఆ ఊర్లో, నువ్వేమన్నా టౌన్లో ఉంటివి, అక్కడ ప్రజలకు నష్ట కష్టాలు వాళ్ళు వాళ్ళు బాధపడుతుంటే ఎమ్మెల్యే గారు చూసి అక్కడ ఏం కావాలో చూసి చేసి చేయగలరు. పోతే మా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే అర్హతే లేదని చెప్పాడు ఒక ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు అర్హత అర్హత ఏంటండి? మీ నాయన జగన్మోహన్ రెడ్డి తండ్రి గారు ఉన్నప్పుడే ఎమ్మెల్యే గారు మా రెండు వేల నాలుగులో మా ఎమ్మెల్యే
రెండు వేల తొమ్మిది.
మీ నాన్నగారు ఉన్నప్పుడు ఫస్ట్ రెండోసారి సీఎం అయినప్పుడే ఎమ్మె మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అప్పుడు నువ్వు నువ్వు రెండు వేల తొమ్మిది నుండి నువ్వు పెద్ద నువ్వు తండ్రిగా ఉండి నువ్వు వెనకుండి పందికొక్కులా బాగా మేచే మేసేసావు. అది గుర్తుపెట్టి జనాలు అందరికీ తెలుసు, తెలిసిన విషయమే.
జంప్ అయిపోయి వెళ్ళిపోయినాడు పోటీ చేసి.
బాగా తినేసి ఎక్కడ మా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఏమన్నారు, మీరు ప్రజా సమస్యలు ఉంటే నాకు అక్కడ తీసుకురండి, నేను చేయకపోతే అప్పుడు అడగండి, ప్రతి విషయంలో నేను ఏ మీరు చెప్పారంటే తూచా తప్పకుండా నేను పాటిస్తాను, ఈ సమస్యలు ఒకటి తీసుకురండి, ఈ పనులు ఒకటి తీసుకురండి, ఈ పని చేయలేదని చెప్పండి, నేను సంతోషంగా హ్యాపీగా చేస్తానని చెప్తున్నాడు. మిమ్మల్ని ఎక్కడ అవమానపరచలా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం.
మహిళా నాయకులకి, నాతోటి పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్తలకి నమస్కారం. నిన్న జరిగిన మున్సిపాలిటీ కార్యక్రమంలో ఒక విజిట్గా మన ఎమ్మెల్యే గారు వెళ్ళారు. వాళ్ళే చెప్తున్నారు, మాకు ఇంకా రెండు నెలలు ఉంది, మేము మాకు పరిపాలన అని. ఒక మన శాసనసభ్యులు ఎమ్మెల్యే సారు విజిట్గా వెళ్ళారు. ఆయన మీరు గౌరవం ఇచ్చారా? ఆయన రావడము, సారు కూర్చోవడం, మీరు వెళ్ళిపోవడం, ఇదేమన్నా పద్ధతేనా? పద్ధతుల గురించి మీరు చెప్తున్నారు. మన వార్డులోనే అక్క మీరు నిన్న చెప్పారు, కట్టడాలు ఏయో జరుగుతూ ఉన్నాయి, దా నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి అని. రిషికొండలో కట్టేసిన కట్టడాల కంటేనా ప్రూఫ్లా దేశం యావత్తూ చూపిస్తున్నారు. ఇక్కడ మన వార్డులో కట్టేస్తున్నారు, అక్కడ కట్టేస్తున్నారు అనేది కాదు.
ఎక్కడెక్కడో ఎవరూరు ఆక్రమించుకున్నారు, ఎవరూరు ఎంతెంత ఆక్రమించుకున్నారు, ఎవరూరు ఎంతెంత దోచుకున్నారో మన మన వైసీపీ ప్రభుత్వంలోనే తెలుస్తుంది. ఒక ప్రభుత్వం గురించి ఇంకొక ప్రభుత్వం గురించి అది కాదు. మన వెంకటగిరి నియోజకవర్గం ప్రతినిధికి గౌరవించేది నేర్చుకోండి. కా కాలేజీ ఫీజు రియంబర్స్లు వైసీపీ వాళ్ళు ముందు చేరి ముందు చేరిన పిల్లలకి ముగిచ్చేసేసారు. ఆ రోజు ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి ఆ ముందు పిల్లలకి ఇచ్చారు. అట్లా కాదు, చంద్రబాబు నాయుడు మన సీఎం గారు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి మనము మన పథకాలు కానీ మన ఫీజు రియంబర్స్లు కానీ ప్రతి ఒక్కరికి పంపించినారు. ఎవరో ఎందుకు, మా పిల్లలకే జగన్ ప్రభుత్వం వచ్చిన ముందు సంవత్సరం కాలేజీలో చేరిస్తే రాలేదు. ఆ వైసీపీ ప్రభుత్వం సంతకం పెట్టిన రోజు నుంచి ఆ రోజు చేరిన నుంచే వచ్చినాయి. మరి ఈరోజు సీఎం సంతకం పెట్టిన వైసీపీ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం కాదు, ప్రతి ఒక్క ప్రభుత్వంలో ఉన్న పిల్లలకి పిల్లల భవిష్యత్తులు చూస్తున్నారు, అభివృద్ధి చూస్తున్నారు. మీరు అవన్నీ చూడట్లేదు, అభివృద్ధి గురించి మీరు చెప్తున్నారు. తొమ్మిదవ వార్డులో బాలయ్య గారు చెప్తున్నారు.
మీడియా మిత్రులకు, మా కూటమి నాయకులకు అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా జరిగాయి. మా వెంకటగిరి నియోజకవర్గంలో కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాల సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ కురుగొండ్ల రామకృష్ణ సార్ గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరిగాయి. మన మున్సిపల్ వెంకటగిరి కార్యాలయంకు గెస్టుగా వెళ్ళినటువంటి మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సార్ గారు ఈ సమావేశంలో వైసీపీ కౌన్సిలర్లు అవమానం జరిగిందంట వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు నిన్న. ఏం అవమానం జరిగింది? ఎమ్మెల్యే గారు అధికారం, కూటమి అధికారం వచ్చినప్పటి నుంచి ప్రజల ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు ఏంది, ఎవరికి ఏం కావాలి, రోడ్ల సమస్యలు ఎలా ఉన్నాయి, ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్క విషయం మీద అడిగి తెలుసుకొని వాళ్ళకి అవసరాలు తీరుస్తున్నారు. ఇక్కడ ఆయన ఎమ్మెల్యే గారు అయితేమి, నాయకులైతేమి, కూటమి తరఫున ప్రతి ఒక్కరు. ఈరోజు నిన్నటి రోజున వైసీపీ మాజీ కౌన్సిలర్లు కూర్చొని
ప్రజెంట్ ప్రజెంట్ మాజీ గారు
ప్రజెంట్
మా వాళ్ళు ఎలా అన్నా కూడా
రెండు నెలలు ఉందలేము.
వెంకటగిరి మున్సిపల్ కౌన్సిలర్ అంతా అంటున్నారు రాజ్యాంగం మమ్మల్ని గౌరవించలేదు ప్రజాప్రతినిధులు అన్నాడు. ఆయన అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా రిపబ్లిక్ కార్యక్రమం రిపబ్లిక్ గణతంత్ర దినోత్సవంలో ఏమైనా పాల్గొన్నాడా? పాల్గొన్నాడంటే ఎక్కడైనా మీకు ఆనవాళ్ళు ఉన్నాయా? ఏ ఫోటోలో, ఏ పేపర్లో కానీ ఏ మీడియాలో కానీ వచ్చిందా? రాజ్యాంగం అంటే గౌరవం లేని జన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ రాజ్యాంగ విలువలతో అనేక పర్యటనలు చేసే రాజ్యాంగం రాజ్యాంగాన్ని గౌరవించి ఆయన అనేక కార్యక్రమాలు పాల్గొన్న కురుగొండ్ల రామకృష్ణ ఎక్కడ? కురుగొండ్ల రామకృష్ణతో జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ సమానం కాడు. ఎందుకంటే ప్రజలతో నిరంతరం మమేకమయ్యే వ్యక్తి కురుగొండ్ల రామకృష్ణ గారు. అభివృద్ధి అంటే అతనే, అభివృద్ధి అంటే అతనే, ఇంకెవరూ కాదు. ఎవరో చేశారు, ఎప్పుడో చేశారు కాదు. ఇప్పటికీ ఎన్నో వందల కోట్ల రూపాయల తరఫున సీఎం రిలీఫ్ అయితే ఎవరైతే ఉంది, ఏ కార్యక్రమం అయినా అతను చేయాలంటే, అభివృద్ధి చేయాలంటే కురుగొండ్ల రామకృష్ణ ఒక్కరే. అందువల్ల ఈ సభాముఖంగా వాళ్ళు కురుగొండ్ల రామకృష్ణ అవమానపరిచాడు అనుకోవడం ఇది మంచి పద్ధతి కాదు. వాళ్ళు భరత రాజ్య రాజ్యాంగ విలువలు పక్కన పెట్టి భరత మాతను అవమానించినట్లు మేము భావిస్తున్నాం. ఇది.
కొంతమంది కౌన్సిలర్లు రకరకాలుగా పోయి పక్కకు పోయి ప్రెస్ మీట్ ఇచ్చారు. అవన్నీ మీరు కూడా చూశారు కాబట్టి జనాలు గమనిస్తున్నారు దీన్ని. అభివృద్ధి జరిగింది అభివృద్ధి జరిగిందంటే ఇంకెక్కడా కూడా దీని మీద కామెంట్ చేయొద్దని నేను అనుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.